బాల, ఏమిది? ఒక్కరును పలకరేమి? అంతఃపురము శోభావిహీనమై వల్ల కాడువలె గోచరించుచున్నదేలా? రక్కసి నమలి తినుచున్న అంధకార ప్రపంచము వలె రాణివాసమంతయు భయంకరమై కనిపించుచున్నది. ఈ ప్రళయమునకు కారణమేమో గోచరించుటలేదు. కదలి ఆడుచున్న కోటి మెరుపుల వలె నా చెంతకు వచ్చి నా బాల బాల రమణీయ దరహాస రాగిణి మూర్తివై నా బాల నాయదుట కేలరాదు. దూరానను చూసి తొలకరి నెమలి మగ్ధ విధానములాడుచు దరియదేలా. నన్ను కాంచినంత ఆనందమల్గగా జయహారతి పాడదేల తాంగి చిలకల పలుకులు కిలకిలల్ మార్మోగా బాల విశాంతమిట్లెట్లు మారే. ప్రళయ వేళ మహత్తర విప్లవ జల ప్రవాహ నిర్మగ్నమై ముందు ప్రకృతి వాలే రాణివాసంబు నేడిటు రాణి దక్క అంధకార శ్మశానమై అలరు నేలా. ఎవరక్కడ? మంజరి, మంజరి, ఎవరక్కడ? మంజరి, ఏమి జరిగినది? ఏమైనది నా బాల? నిజము చెప్పు. చెప్పకున్నను నిన్ను నా కరావాలమునకు ఆహుతి చేసి వచ్చించు. నిజము చెప్పుము.
చెప్తాను ప్రభు, చెప్తాను.
చెప్పు.
ఇంతకు మునుపెవడు బసవ భక్తుడిలాగా భిక్షాటనకు వచ్చాడు.
ఎవడు? బసవభక్తుడా?
అవును. నేను భిక్ష వేయబోతే ఈ అంతఃపురం గొడ్డుపోయిందా, ఒక దాసి చేతన భిక్ష వేయించేది అంటూ కేకలు వేయసాగాడు ప్రభు.
వేయబోతే
అప్పుడు అమ్మగారేమో నువ్వు లోనికి వస్త్రాలు పట్టుకురమ్మన్నారు. నేను లోనికి వెళ్ళి వస్త్రాలు పట్టుకొచ్చేసరికి అక్కడ అమ్మగారు లేదు, బసవ భక్తుడు లేడు, అంతా శూన్యమైపోయింది ప్రభు.
లేరా?
ఈ పాడుగంటి పట్నమే సర్వనాశనం అయిపోయింది ప్రభు.
తెలివి తెలిసినది ఈ ఇంద్రజాలమంతయు ఆ మాయల పకిరిది, వేరొకరిది కాదు. కాంతలను బల్మి బంధించి గాఢ తిమిరా దండహేమాన వారి శీలము అగ్నికి ఆహుతి చేయొచ్చు. ఘోరమాయలవాడే ఘోరమాయలవాడే నిక్కముగ వాడే. నీవు సప్త సముద్రములు దాటినను నిన్ను శోధించి పరికించి బంధించి నీ శవం మీద ప్రళయతాండమాడక మానను. సేనా నాయకులారా, మోగించుడి యుద్ధభైరీలు, ఫకీరు కోటను ముట్టడించండి. బయలుదేరండి, బయలుదేరండి, బయలుదేరండి.
నా వరాల తండ్రి బాలవర్ధి, నా వరాల తండ్రి జో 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 జో. నిదురపోర నాన్న నా వరాల తండ్రి బాలవర్ధి, నా వరాల తండ్రి జో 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 జో. చిలిబిలి పలుకుల చిలకవు గదరా కలికి తురా కొడుకా, ఓ కలికి తురా కొడుకా. జిలిబిలి పలుకుల చిలకవు గదరా కలికి తురా కొడుకా, ఓ కలికి తురా కొడుకా. పానుగంటి రాజానికి నీ ఒక్కడే మొలకవు నానా, నీ ఒక్కడే మొలకవు నానా. నిదురపోర నాన్న నా వరాల తండ్రి బాలవర్ధి, నా వరాల తండ్రి జో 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 జో. పేద సాదలకి కన్న తండ్రివై పరిపాలించుము నానా, ఇలా పరిపాలించుము నానా. పేద సాదలకి కన్న తండ్రివై పరిపాలించుము నానా, ఇలా పరిపాలించుము నానా. ప్రజలు లేనిదే రాజ్యము లేదు, రాజ్యము ప్రజలది నానా,
ఈ రాజ్యము ప్రజలది నానా. నిదురపోర నానా నా వరాల తండ్రి, బాలవర్ధి నా వరాల తండ్రి, జో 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 జో. ఏమి కావాలని చిట్టు తండ్రి? నా బంగారు తండ్రి కదూ. మంజరి,
అమ్మా.
బాబుకి అంగుళీకము కావాలేమో.
అవునమ్మా, ఎందుకు చేతులు చాపుతున్నాడు, అందుకే మనసు.
నా చిట్టి తండ్రి కదూ. మంజరి, బాలవర్ధని ఏలికి అంగుళీకం ఎంత సుందరముగానున్నది.
అమ్మా, అవునమ్మా, చిట్టిరాజు చెయ్యి దగదగా మెరిసిపోతుంది. అమ్మా అలా చూడండి, ఆ నేత్రాలు అచ్చ మన మహారాజు గారి నేత్రాలు అలాగే ఉన్నాయి.
లేక లేక కలిగిన ఒక్కగానొక్క మొలక ఈ సంతోష సమయమున వారే ఇంటనున్నచు పానుగంటి రాజ్యములో ఎన్ని ఉత్సవములు, ఎన్ని ఊరేగింపులు.
అయ్యో నా తల్లి, అదేమిటమ్మా ఒడిలో బిడ్డను పెట్టుకుని అలా కన్నీరు పెడుతున్నారు ఎందుకు? అన్నట్టు చెప్పడం మర్చాను.
ఏమది మంజరి?
మన వారికి గండికోటలో విజయం చేకూరిందిటమ్మా. ఈ రోజే బయలుదేరి వస్తున్నామని పావురాలతో వర్తమానం పంపారమ్మా.
నిజముగానా మంజరి?
నిజము తల్లి.
మంజరి, ఎవరో బసో భక్తుని వల్లే ఉన్నాడు. నువ్వు లోనికేగి పళ్ళెములో భిక్ష నింపుకొని రమ్ము.
అలాగేనమ్మా.
నిదురపోర నానా నా వరాల తండ్రి, బాలవర్ధి నా వరాల తండ్రి, జో.
జై జై మల్లేశ్వర వీరభద్రేశ్వర పానుగంటేశ్వర భవతీ భిక్షాందేహి.
అదేమిటయ్యా ఆ గంత బొంత అలా దిగేసుకుని వచ్చావు? చెమట పోయేదటయ్యా నీకు. పాము కుసుమ లాంటి చీరలు కట్టుకునే మాకే ఎక్కడెక్కడో చెమట పట్టి ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాం. అయినా ఈ గోలంతా నాకెందుకు కానీ ఇదిగో పట్టు భిక్షం.
ఎవరు? దాసి దాని చేతులు ఈ బసవేశ్వరులకు భిక్ష.
ఎట్టా
అంతఃపురం గడ్డుపోయిందో ఏమి?
ఎట్టా నేను దాసినా? పోనీలే పాపం కదా అని భిక్షం వేస్తుంటే నడుంకొక మల్తాడు అడిగట. నీలాంటి వాడొకడు ఎవరేస్తే ఏమి, పట్టుకుపోరాదు, పట్టు భిక్షం.
పోతావా? ఈ క్షణంలో నిన్ను గజ్జి కుక్కలా మార్చేయమంటావు. ఓం భీం.
ఏమది మంజరి?
అమ్మా
ఏమది మంజరి?
అమ్మా, వాడెవడో హాంపట్ గీంపట్ ధూంపట్ అంటున్నాడమ్మా, నాకేదో భయం వేస్తుంది.
ఎప్పుడూ కొంటె మాటలేనా?
అది కాదమ్మా, నేనేమో సానినట, వాడేమో సంసారట.
మంజరి, అపచారం, చెప్పలేసుకో. బసవభక్తుల కోపాగ్నిలో ప్రపంచ సామ్రాజ్యాలు గడ్డి పూసలే, వారిని అవమానించకూడదు. నేనే పోయి భిక్ష వేసేదను.
మీరు వేస్తారా భిక్షం? అది కాదమ్మా, వాడి ముఖం చూసారా మీరు?
మంజరి,
తెల్లవారుజామున దొంగ కోళ్ళు పట్టుకెళ్తాకొస్తారే, వాడిలాగున్నాడమ్మా వాడు.
మంజరి, అపచారం, చంపలేసుకో.
ఏమిటమ్మా నీకెలా చెప్పాలో ఏమిటో నాకేం అర్థం కావట్లేదు.
నేనే పోయి భిక్ష వేసేదను, నువ్వు లోనికేగి పళ్ళెంలో కొన్ని దూకులములు కూడా నింపుకునిరా.
వద్దమ్మా, అయ్యో నా తల్లి, నీకెలా చెప్పాలమ్మా?
మంజరి, మాట్లాడకమన్నానా? లోనికేగు.
అసలు ఎన్ని కాపురాలు తీశాడు, ఎన్ని కొంపలు కూల్చాడు, చివరికి మా కొంపలో దూరాడు. అమ్మో ఓ నాయనో, ఈ తల్లి నా దేవుడే కాపాడాలో బాబో.
మంజరి, స్వామి, మంచి చెబ్బర్లు తెలియని అంతఃపుర కాంతల మీదన తమ ఆగ్రహము తమ బోటి భక్తులకు న్యాయము కాదు. క్షమింపుడు.
క్షమింపుడు. రాజ్య కాగ్రతే కన్నుల మూతలు పడిపోయినవి కాబోలు. గంటలు కాస్త విదిలిస్తే కానీ మీ దుమ్ము వదలదు.
దాసురాలు క్షమాభిక్ష వేడుకొనుచున్నది.
ఆరుగంట పురంలో ఇది శివభక్తులకు భరింపరాని అవమానము, తలవంపు.
స్వామి, దాసురాలు క్షమాభిక్ష వేడుకొనుచున్నది, మన్నించుడు.
మీ పాపాలకు పరిహారం మీరే అనుభవిస్తారు. ఓ భిక్ష ఈ సంచిలో వెయ్యి.
భిక్ష పరిగ్రహింపుడు స్వామి.
ఏమా గర్వము? గడప దాటి ఈవలకు వచ్చి భిక్ష వేయకూడదు. రాణి గర్వమా?
శివ శివ, పానుగంటి వారికి కలలో కూడా గర్వము కలగదు స్వామి. బసవేశ్వరులు రాణివాసుల్ని పరీక్షించున్నారేమో, క్షమింపుడు స్వామి.
నీవు గడప దాటి రాకుంటే మేము భిక్ష పరిగ్రహించటానికి వీల్లేదు. గడప దాటల భిక్ష దూర్చడికి గొట్టలు పెట్టు. ఏమంటావు?
స్వామి మన్నించండి, ఈ గీర దాటి వచ్చుటకు నా నాదుని ఆజ్ఞ లేదు. ఇదివారు యుద్ధమునకు పోవునాడు విధించిపోయిన నిర్ణయం, దీని దాటి వచ్చుటకు వీలు లేదు. క్షమింపుడు స్వామి.
నీ ప్రాణేశ్వరుని రక్షించడం కోసం నిన్ను నీ సామ్రాజ్యం రక్షించిన ఈ శంభునే తిరస్కరిస్తున్నావు అనుకుంటా.
శివ శివ, నేను మిమ్ము అవమానించి తిన గీర దాటి వచ్చుటకు నాదుని ఆజ్ఞ లేదంటిని. ఇది నువ్వు అవమానమని తెలిసిన నేనేమనగలను స్వామి? సర్వజ్ఞులైన తమరే ఇట్లని నా అజ్ఞాననకు అబలను ఆడదానను నేనేమనగలను స్వామి?
ఆడిది బాల వెర్రినాడి ఆడదాని వాసన చవి చూడాలి అదమడెవడు ఈ వాక్యమును ఉత్పత్తి చేశాడు. ఆడవారు సభలునని నీవే రుజువు చేస్తున్నావు. గుమ్మం దగ్గరకు వచ్చి దేహి అని చేయించాల్సిన బసవభక్తులలో అవమానించి పంపుతున్నారు.
స్వామి, నేను మేము అవమానించితిన? వీరు దాటి వచ్చుటకు నాదుని ఆజ్ఞ లేదంటిని. ఇది ఈనుడు అవమానమని తలచిన నేనేమనగలను స్వామి?
నీవు గీత దాటి రాకుంటే మేము భిక్ష పరిగ్రహించడానికి వీల్లేదు. ఏమంటావు?
స్వామి, భర్తల ఆజ్ఞ జవదాటుట పానుగంటి రాణుల వాడుకలో లేని మాట. సూర్య చంద్రార్కులెల్లరూ చూచుచుండా, పానుగంటి ఈశ్వరుని సాక్షి పలుకుచుండా, వీరదీచిన పతి మాట మీరజాలను అధమ పత్ని మా వంశముననే అరుదు స్వామి. మన్నించండి స్వామి.
ఓహో, ప్రపంచానికి అంతకు నీ ఒక్కతివే ప్రతివ్రత అన్నమాట. మహారాణి, ఆలోచించుకో. నీవు గడప దాటి రాకుంటే మేము భిక్ష పరిగ్రహించడానికి వీల్లేదు. ఏమంటావు?
పానుగంటి పశుపతి, ఇక నీవే దిక్కు స్వామి. మన్నించండి స్వామి. నాథ, మీ ఆజ్ఞ జవదాటుచున్నందుకు నన్ను మన్నించండి స్వామి, మన్నించండి. పరమేశ్వర, ఇక నీవే దిక్కు, ఇక నీవే దిక్కు. భిక్ష స్వామి, భిక్ష.
రా! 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 ఓ భీమ్ క్రీం.